హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు చక్కటి కొత్తిమీరతోటి అలాగే టమాటాలు వేసి పచ్చడి తయారు చేస్తామండి. అన్ని రకాల దినుసులతోటి. టేస్టీ ఫుడ్ అంటే ఇదేనని చెప్తాను కదండి, అంత టేస్ట్గా ఉంటుందండి. ఆహా ఏమి రుచి కంటే ఇంకా అమోఘమైన టేస్ట్ తోటి చక్కగా ఉంటుందండి. రకరకాల దినుసులు వేసి చేయడం వలన ఎంత టేస్ట్ వస్తుందో ఈ పచ్చడి. చక్కగా మనం ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి తింటే ఎంత బాగుంటుందోనండి. అలాగే దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా మనం ఈ చట్నీని ఉపయోగించుకోవచ్చండి. అసలు రకరకాల దినుసులు అని చెప్పాను కదండి, అవన్నీ వేసి చక్కగా ఈ విధంగా ఎప్పుడైనా సరే ఈ ఈ పచ్చడి ఎక్కువగా తెలంగాణ సైడ్ చేస్తారండి. మన ఆంధ్ర సైడ్ అయితే ఓన్లీ టమాటాలు, అలాగే చింతపండు, పచ్చిమిర్చి, అలాగా పచ్చిమిర్చి వేపుకుని చేసుకుంటాం. అలా కాకుండా ఇన్ని రకాలు వేసుకుని చేసుకోవడం వలన టేస్టీ ఫుడ్ అని చెప్తాను కదండి, చక్కగా కుదురుతుందండి ఇది. దానికి ఎందుకంటే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కొత్తిమీర కొంచెం ఒక పెద్ద కట్ట వేసుకుని, అలాగే టమాటాలని నేను చిన్న టమాటాలని ఒక మూడు వేసానండి. అలా కాకుండా ఒక ఎక్కువగా పచ్చడి కావాలనుకుంటే ఒక నాలుగైదు వేసుకోవచ్చు. చింతపండుని కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి మనకి ఒక ఇంచుమించుగా అర కేజీ కంటే తక్కువ పచ్చడి అవుతుంది కాబట్టి చింతపండుని కొంచెం ఎక్కువగా వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ధనియాలు, అలాగే ఎండుమిర్చి, పల్లీలు మటుకు ఒక చిన్న కప్పుడు ఫుల్గా వేసుకోవాలండి. ఇదిగోండి, వీటిలన్నిటిని మనం రెడీ పెట్టుకుంటే చక్కగా వీటిలన్నిటిని ఎలా వేపుకుని మనకి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తానండి. మొదట మనం పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక బాగా ఇదిగోండి ఈ విధంగా మనం, నేను ఈరోజు కొబ్బరి నూనెతో చేస్తున్నానండి. అలా కాకుండా మీరు ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఇలాగా పల్లీలు వేసి బాగా కాసేపు ఒక్క త్రీ మినిట్స్ కొంచెం వేగనిచ్చుకుని తర్వాత ఒక్కొక్క దినుసుల్ని అన్నిటిని చేర్చేసుకోవాలి. ఇలా పల్లీల్ని కొంచెం వేపుకుని తర్వాత దీనిలోకి ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అలాగే పచ్చిశనగపప్పు వీటిని అన్నిటిని చేర్చుకుని ఎంత వీలైతే అంత కలర్ మారేటట్టుగా వేపుకోవాలండి ఈ పోపునంతటిని. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, పచ్చిశనగపప్పు, అలాగే వేరుశనగ గుళ్ళు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, వీటిని అన్నిటిని వేసుకుని చక్కగా బాగా కొంచెం రంగు ఎంత బాగా మారినట్టుగా వేపుకుంటే అంత బాగుంటుందండి ఈ పచ్చడి. ఇలా వేపుకున్నాక మనం వీటిని బాగా చల్లారి పెట్టేసుకుని తర్వాత మీకు మనం కొత్తిమీర, టమాటాలని వేసి వేపేసుకోవాలి. ఈ విధంగా తయారైన వాటిని మీకు పచ్చడి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ఎందుకంటే ఈ విధంగా మనం కొద్దిగా ఎక్కువసేపే వేపుకోవాలండి. చక్కటి కలర్ వచ్చే వరకు మనం వేపుకుంటే, వేరుశనగకాయ గుళ్ళు ఎక్కువ వేస్తున్నాం కాబట్టి మనం వీలైనంతసేపు ఎక్కువగా సిమ్లో పెట్టుకుని బాగా కలర్ మారేంత వరకు కొంచెం బాగా వేపుకోవాలి. వేరుశనగకాయ గుళ్ళు ఎక్కువగా వేయడం వలన మనం కొద్దిగా ఎక్కువసేపు వేపుకోవడం వేపుకుంటే అప్పుడు పచ్చడి బాగుంటుంది. ఇందులోని వేసే దినుసులన్నీ కూడా ఎప్పుడు చెప్తాను కదండి, మనం రకరకాల దినుసులు వాడుకుంటే పోషక విలువలు ఎక్కువ ఉన్న ఆహార పదార్థాలుగా తయారవుతాయండి. చక్కటి టేస్ట్ తోటి అమోఘమైన రుచి అంటాను కదండి, అంత బాగుందండి ఈ పచ్చడి. చక్కగా మనం చింతపండు మటుకు ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా వేసుకోవాలి దీంట్లోకి, అప్పుడే ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే చక్కగా కలర్ మారినట్టు అయిపోయినాయి కదా. వీటిని అన్నిటిని ఒక గాజు బౌల్లోకి తీసేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. తర్వాత మనం కొత్తిమీర అలాగే టమాటాలు ఉప్పు చేర్చుకుని దీనిలో కొంచెం ఎక్కువగా వెల్లుల్లిపాయలు రేకలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలాగ కొత్తిమీర టమాటాలు వేపుకునేటప్పుడే వెల్లుల్లిపాయలను కూడా చేర్చేసుకుని బాగా వేపుకోవాలి. మనం టమాటాలోకి కొంచెం రసం వచ్చేసినట్టు అయిపోతుంది కదండి, అందుకని మూత పెట్టేసి మనం ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చక్కగా అవన్నీ కూడా వేగిపోతాయి. ఇదిగోండి చూడండి, ముందు మనం ఇలాగ టమాటాలని, నేనైతే ఒక మూడు టమాటాలు వేసానండి చిన్నవి. అలా కాకుండా కొంచెం చట్నీ ఎక్కువ రావాలనుకుంటే మనం నాలుగు ఒక ఐదారు టమాటాలు వేసుకుంటే పెద్ద టమాటాలని కొంచెం పచ్చడి ఎక్కువగా అవుతుంది. ఇదిగోండి కొత్తిమీర ఒక పెద్ద కట్ట, ఇది చేర్చేసుకుని మనం ఉప్పు చేర్చి ఇలా వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే మనకి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చక్కగా వేగిపోతాయండి. కొత్తిమీర ఎప్పుడైనా సరే తొందరగా వేగిపోతుంది. ఇలా కొత్తిమీర ఎక్కువ వేయడం వలన, అలాగే మనం ఉపయోగించే వేరుశనగకాయ గుళ్ళు కూడా ఎక్కువ వేయడం వలన ఎంత టేస్ట్గా ఉంటుందనండి ఈ పచ్చడి, అసలు సూపర్ టేస్ట్గా ఉంటుందనొచ్చు. ఈ విధంగా మనం వీటిల్ని మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే చక్కగా మనకి పచ్చడి చేసుకోవడానికి మిశ్రమం రెడీ అయిపోతుంది. వీటిల్ని మీకు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి.
మనం పోపు దినుసు దినుసులన్నీ వేపుకున్నాం కదండి, వాటిలన్నిటిని ముందుగా పొడిని చేసేసుకోవాలి. అలా చేసుకున్నాక అప్పుడు ఇలాగ కొత్తిమీర కొత్తిమీర టమాటా మిశ్రమాన్ని చేర్చుకోవాలి. ఈ విధంగా మనం వేడిగా ఉన్నప్పుడే దీని మీద మనం చింతపండు కూడా వేసేసుకుంటే చాలా బాగుంటుందండి. చింతపండును కూడా వేసేసుకుని ఉప్పు వేసేవాలి, అలాగే చింతపండు వేసేవాలి, వెల్లుల్లిపాయలు వేసేవాలి. అలా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే అన్నీ మగ్గినట్టు అయిపోతాయి. అప్పుడు పచ్చడి సూపర్ టేస్ట్ వస్తుందండి. చింతపండును కూడా ఇలా వేడివేడిగా దీంట్లో కలిపేసుకుంటే మనకి చక్కటి టేస్ట్ వస్తుంది పచ్చడి. చింతపండు కూడా ఉడికినట్టు అయ్యి బాగుంటుందండి. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని చూడండి, చక్కగా మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే మనకి మగ్గిపోయే మగ్గిపోతాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే చక్కగా మనం మనం వేపుకున్న దినుసులన్నీ కూడా చల్లారిపోయినాయి. వాటిల్ని మిక్సీలో వేసేసుకుని మొదట మెత్తటి పొడుల్లా చేసుకోవాలి. అలా చేసుకున్నాక తరువాత మనం కొత్తిమీర అలాగే టమాటాలను వేపుకున్నాం కదండి, ఆ ముద్దను చేర్చేసుకోవాలి. అలా చేర్చుకున్నప్పుడు మనకి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం వే చల్లటి వాటర్ పోసుకోకూడదండి, కొంచెం వేడిగా ఉన్న వాటర్ పోసుకుంటే మనకి వాటర్ వేడి పెట్టేసి చల్లారబెట్టుకుని ఆ వాటర్ వేసుకుంటే కొంచెం పలచ పలచగా వస్తుంది. నిలవ ఉండాలనుకున్నప్పుడు ఈ విధంగా మనం పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పచ్చడి చక్కగా వారం రోజుల వరకు ఏం పాడవదండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, ఈ విధంగా మనం చింతపండుని కూడా వేసేసాం కదండి, చక్కగా వేగిపోయినట్టు అయిపోతుంది. అలా వేయడం వలన టేస్ట్ చాలా బాగా వస్తుంది. చెప్పాను కదండి, మనం ఎప్పుడైనా సరే ఇది కొత్తిమీర అలాగే టమాటాలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే చింతపండును కూడా కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. అలా వేసుకుంటే పచ్చడి చాలా సూపర్ టేస్ట్ తోటి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనం మిక్సీ జార్లోకి అంతా చేర్చేసుకుని మిక్సీ ఆడేసుకుంటే చక్కటి మనకి కొత్తిమీర వేరుశనగ గుళ్ళ పచ్చడి ఎంత చక్కగా తయారైపోతుందనండి. చక్కటి కలర్ తోటి చక్కటి టేస్ట్ తోటి చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి ఈ పల్లి టమాటా కొత్తిమీర చట్నీ ఎంత బాగుంటుందోనండి.
సూపర్గా కుదిరింది ఈ పచ్చడి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. కొత్తగా నా నా వీడియోని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే నేను పెట్టే పోస్టులన్నీ మీకు రీచ్ అవుతాయండి. ఈ విధంగా తయారైన పచ్చడిలో చక్కగా పోపు వేసేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, ఇలా పోపు వేసేసుకున్న పచ్చడిని మనం వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తింటే ఉన్నదండి, సూపర్గా ఉన్నదండి. ఆహా ఏమి రుచి అని చెప్తాను కదండి, అంత బాగున్నది ఈ పచ్చడి. చక్కగా అన్నంలోకి ఇలా కలుపుకొని తింటే ఉన్నదండి, మెతుకు మిగలకుండా తినేస్తారు అని చెప్తాను కదండి. ఆ విధంగా మనం ఈ పచ్చడితోటి అన్నం అంతా తినేవచ్చండి. చక్కగా ఈ విధంగా అన్ని రకాల దినుసులు వేస్తాం కాబట్టి healthy and tasty home made pickle అని చెప్పచ్చు. ఇదిగోండి, సూపర్గా ఉన్నదండి. మీకు దినుసులన్నీ చెప్పాను కదండి, మనం వేసుకునే దినుసులన్నీ కూడా చక్కటి పదార్థాలే కాబట్టి హెల్దీ పికిల్ అని కూడా చెప్పచ్చండి దీన్ని. కొత్తిమీర అలాగే టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే చక్కగా పులుపుగా ఉంటుందండి టమాటాలు. అదేవిధంగా చూడండి, అన్ని రకాల దినుసుల్ని బాగా వేపుకుంటే మనకి టేస్ట్ సూపర్గా వస్తుంది. ఇలాగా వేపుకునేటప్పుడే మనకి పచ్చడి టేస్ట్ మనకి కరెక్ట్గా వస్తుందండి. రంగు మారే వరకు దినుసులన్నిటిని బాగా వేపుకోవాలి.